రెండు మిరపకాయ బజ్జీలు.
పుట్టుకూర పప్పు ఇంకేయలేదు.
ఈఎంఐ ఉంటుంది, పాల బిల్లు ఉంటుంది.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? మేము ఆంధ్రాకి వచ్చినాం ఇవాళ అందరం కలిసి, అంటే వెస్టేజ్ మీటింగ్కి వచ్చినాము. కొంతమంది ఫోన్ చేసినుండే నా వీడియోలు చూసి, వాళ్ళు ఐడి తీసుకురు, సామాన్లు కొంటూరు, వెస్టేజ్ సామాన్లు. వాళ్ళకు సామాన్లు కొన్నోళ్ళకు మేము డబ్బులు కూడా ఇప్పియాలి కదా, ఎందుకంటే పైసలు ఎట్లా వస్తాయి ఏందనేది చెప్పినాం అన్నట్టు. కలిసి మీరు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే గిడ నెంబర్ ఉంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఖచ్చితంగా మేము ఆంధ్ర కూడా వస్తామని చెప్పడము. ఇక వీళ్ళంతా మా మా టీము ఇక్కడ ఉన్నారు కదా, అగ వాళ్ళ మా టీము అయితే వస్తారు. ఇదంతా ఏదో సముద్రం ఉందంటే తోలుకొచ్చిర్రు. ఇది చూడండి, ఇగో ఇయ్యాలనే మొదలు నేను సముద్రం చూడడము. ఎప్పుడైనా యూట్యూబ్లల్లో టీవీలలో చూసుడే, ఎట్లుంటుందో ఒక పారి చూద్దాం దగ్గర నుంచి అని. సార్ వాళ్ళు అలాగొచ్చిర్రు, మేడము నేను ఇంకో మేడం ముగ్గురం వచ్చినాం అన్నట్టు, ఎవరంతలా వాళ్ళు. అయితే ఇక్కడ సార్ వాళ్ళు వచ్చిరని తెలిస్తే ఒకసారి బ్యా ఈ బీచ్ బీచ్ ఏమంటారట ఇది, ఈ బీచ్ కాడ తోలుకోర్రి అంటే తోలుకోయిర్రు అనమాట సార్ వాళ్ళు. అప్పటికప్పుడు ఇట్లాంటివి చూస్తే బాగుంటుంది కదా. కానీ ఇదిగోండ్రి సముద్రం చూస్తురా, అమ్మో ఆకాశం నీళ్ళు ఒకటే తీరున్నాయి కదా. ఒకసారన్న సముద్రం దాకాలి. అమ్మో భయం కూడా అవుతుంది, దగడైతుంది. అయ్యో ఇక్కడ వరకు వచ్చినాయి నీళ్ళు. అమ్మో దడేలు దడేలు కొట్టుకుంటుంది గండేడా. ఇగో నా కాళ్ళని తాకి. అమ్మో పారి అలా ఇట్లా రుంజి మీద వస్తుంది అన్నట్టు. ఇగో ఇగో ఇదిగోండి, ఇదిగో ఇక్కడ కూడా ఒక శబ్దం వస్తుంది అంటారు కదా, బాగుంది. ఇక్కడ వరకు వచ్చింది. ఓ ప్రెజర్ మీద వస్తుంది. వాళ్ళలాగో అంటే టీం ఫోటోలు గుంజుకుంటారు. అమ్మో తానం చేస్తుండు ఈ చల్లగా చలికి తానం చేసి పొద్దుమీకి అయ్యింది, ఆరు అయ్యింది. బాబోయ్ ఎంత దూరం పోతాడో. పెద్ద అల వస్తుంది. ఇక్కడ ఓడలు ఉన్నాయి. అయ్యయ్యయ్యయ్యయ్యయ్యో గుండంలో గుండంలో తానం చేసి
మంచి చేప పెడదామా ఫ్రెష్? దాదా ఇటా ఫోటో తీద్దాం.
మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి.
అవి ఎక్కడ తీసే గ్రేట్. ఓ sir phone. చిన్న చిన్న గిలాసులలో
చూడు ఎంత బాగుంది.
పోయి
గీడ దిగుదాం దా అంటే అందరం గీడ గీడ గీడలు ఇగో గీడలు గీడలు దాటదు.
వద్దు వద్దు, ఇన్ని నేనే పడతాను. వద్దు నాకి, రాను రాను అటు రాను.
జరుగురి
ఆ కొనకేం చూస్తే ఆ కొన దాకుంది.
జరుగు జరుగు జరుగు.
ఆకాశం నీళ్ళు కలిసిపోయినట్టుంది మొత్తం. ఇక్కడ చేపలు అమ్ముతున్నారు, ఇంకా పానీపూరి అమ్ముతున్నారు. ఇప్పుడు వస్తున్నారు జనాలు ఒక్కొక్కరు, ఫోటోలు వీడియోలు బాగానే గుంజుకుంటారు. కానీ ఇక్కడ వాతావరణం ప్రశాంతంగా ఉంది.
అట్లనే చూపి.
దోస్తులు ఇవాళ సముద్రం చూసిన మొదలు ఇయ్యాలని చూడడము. సార్ వాళ్ళు కాలరా దేవులకొచ్చిర్రు. వెస్టేజ్ నుంచే తీసుకురనమాట ఆ కారు. ఆ కాలర్ దేవులకొచ్చిర్రు. అప్పటికప్పుడు తయారై వచ్చినాం అన్నట్టు మా వాళ్ళు వీళ్ళంతా టీం. ఆంధ్రాలో రేపు మీటింగ్ ఉంది, మీటింగ్ చూసుకొని వెళ్ళిపోతాం. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే వీడియోలు తీయాలి.
ఇగో నాకు
పోయిందిరో.
నన్ను దింపురా.
పెద్ద పెద్ద వస్తుంది, పెద్ద ఓ బాబురే, ఇంత పెద్ద అలానా అయిపోయింది.
అడిగి రాగానే అయిపోతుంది మేడం, అడిగి రాగానే అయిపోతుంది.
ఇక్కడ వరకు మళ్ళీ ఇంకోటి అలా నొక్కుంటూ వస్తుంది. అమ్ముకోవాలి,
రోజు గిలాసరే మీకు ఏడ నచ్చితే
ఏడ అమ్ముకోవాలి?
ఇది స్టాల్ కొండంగా.
ఆడ మీరు రోజు గిలాస్ అయ్యి వచ్చే తీసుకుపోయి మీకు మంచి బిజినెస్ అవకాశం కావాలంటే మా వినోద మేడం కాంటాక్ట్ చేయండి. నన్ను ఒక ఫోటో తీసినావు
నీళ్ళు చల్లుకోవాలా నీ మీద? మేడం లోపల నీళ్ళు
నీళ్ళు చల్లుకుంటాడంటే తానాలు చేద్దాం అనుకున్నాం కానీ ఇప్పుడు చల్లగా ఉంది మళ్ళా, అందుకే తానాలు చేయలేం. బట్టలు కూడా తెచ్చుకోలేము ఎంట.
అయింది కదా, ఇంకెక్కువ పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి చూడండి. ఓ అంత పెద్ద అల చూసిరుగా.
ఓ వినోదా,
చెప్పులు వేసుకుంటున్నా, పోతున్నాం ఇక.
హలో దోస్తులు.
పేర్లు చెప్పండి.
నా పేరు దీప.
సరిత.
నువ్వు చెప్పు.
నీ పేరు?
నా పేరు సరిత అని చెప్పురా. అయ్యో
అవసరం లేదక్క, అది వద్దు. ఇది మనకు ఆంధ్ర సైడ్ ప్రత్యేకమైన బీచ్. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రత్యేకంగా చూడవలసిన ప్లేసు pakala beach అని అంటారు దీన్ని. చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. ఎక్కడ కూడా మన హైదరాబాద్ వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు ఇక్కడికి వచ్చారంటే చూసి కనువిందు చేసుకోవచ్చు అని అనుకుంటున్నాను.
మీకు ఇంకొక ముచ్చట, టికెట్ లేదేమి ఇక్కడ, ఉచితం రావచ్చు.
ఫ్రీ,
టికెట్లో ఏం అన్నట్టు ఏం లేవు పైసలు, ఇక ఇష్టం ఉన్న వాళ్ళు తినొచ్చు.
ఇంట్రాట్లే మీ వాయిస్ ఈడనే వినపడతలేదు, ఆడికేమో వస్తుంది.
ఇక్కడ ఐస్ క్రీమ్ వద్దు, ఐస్ క్రీమ్ అసలే సర్దుంది. ఈడొక ఐస్ క్రీమ్. దీని బోర్డు ఏడుంది? బోర్డు లేదా?
బోర్డు లేదక్క,
పేరు ఇంకో బోర్డు ఉంది, వినయ్ చందర్ చంద్రబాబు నాయుడు గారి ఫోటో.
కాదక్క అది.
ఇక్కడ కుక్కలు, ఇగో చేపల ఫ్రై మంచిగా గోలిస్తారు చేపలు. ఇదిగోండ్రి పెద్ద పెద్ద చేపలు. ఇక్కడ ఎంత ఇది ఒకటి?
హండ్రెడ్ ఇది. ఇది అది ఎనభై, అది యాభై.
ఒకటా? అవునా? ఇది ఎనభై, యాభై, యాభై, వంద. ఇదేంది చేపదేనా?
Chicken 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 pakodi.
అవునా? ఇగో వీడికి బందు అంటే కాళ్ళు బండ్లు రావద్దేమో. మా వాళ్ళు అక్కడ పోయిర్రు, నేను అక్కడ. కుక్క వండుకుంది పాపం, ఏమైందో ఏమో. ఇక్కడ బంద్ చేసిపోయిర్రు, ఏందో ఏమో. ఆడుకోయిరేమో అనుకుంటున్నా కార్ దగ్గరికి.
మేము గెట్ చేసినాం అప్పుడు అప్లై అయినాం కదా.
మిరపకాయ బజ్జీలు.
అరే ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి, కుక్కలు కుక్కలు అయితే చాలా ఉన్నాయి. అమ్మ ఇక్కడ విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇదిగోండ్రి విగ్రహాలు. అమ్మవారి విగ్రహం చాలా బాగుంది. రాములవారి విగ్రహం అనుకుంటున్నా, అమ్మవారి విగ్రహము. ఇక్కడ అమ్మవారి విగ్రహము. ఇక్కడ ఐస్ క్రీమ్ బండి. మా వాళ్ళు ఏమైనా తిందామని చూస్తారేమో, ఫోటోలు వీడియోలు గుంజుకుంటారు ఇక వీళ్ళు.
యాభై రూపాయలు
ఇది తిందాం. సముద్రం చేప తినలే నిన్న మనం. చిన్న నిన్ననే హెవీగా అయింది. నా ఎంత ఇది? నాలుగేనా?
ఇది ఇది ఇదేంటిది? ఏం లివరు ఇది? ఇది ఏం లివరు? Chicken liver. సముద్రం దగ్గర చికెన్ కూడా అమ్ముతారు. గీ లివర్ నేను ఏ లివరో తెలియలేదు మరి, అవునా కదా? చికెన్కి సంబంధించిన గోళీలు అమ్ముతారు.
చిన్న చేప తింటున్నాం, ఈ చేపలు
మా వాళ్ళు ఏమేమి తినాలని ఆలోచిస్తారు.
వద్దన్నావు అంతే ఇక. నేను నోట్లకే ముళ్ళే వస్తున్నాయి బయటికి. పాప
ఇది ఎన్నిసార్లు పోయినా ఎన్ని వీడియోలు తీసినాక ఎప్పుడు తీసినా
అన్న అక్క ఎందుకు ఉంటావా?
అవునక్క, ఎండ్రికాయలు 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 ఎండ్రికాయలు.
అనుకుంటారు ఇప్పుడు.
అది చెప్పు రావు.
మిర్చి మిర్చి
చీ, మిర్చి తింటారా ఎవరైనా?
ఇంకా
ఈడ ఎండ్రికిచ్చలు
సముద్రం చేప,
రాఖీ మీరు
ఎండ్రికిచ్చలు కూడా దొరుకుతాయి.
సముద్రం చేప
మండే
చెరువు చేప దొరకదా ఈడ
లేదమ్మా.
సముద్రం చేప, ఉప్పు చేప తింటాను నేను, ఉప్పు చేప తింటాను
నీకు?
చికెన్ పకోడీ తినాలనుకుంటున్నా.
నేను.
మనిషికో కోరికలు ఉన్నాయి, గొంతమ్మ కోరికలు అన్నీ.
ఆడికి వస్తాం.
ఏమైనా ఫీడ్బ్యాక్?
అది
ఇగో
నువ్వు నువ్వు ఇదే కదా, నువ్వు ఇదే కదా అంటున్నావు.
రెండు మిరపకాయ బజ్జీలు, ఉల్లిపాయలు కోసినాయి, ఉల్లిగడ్డలు కోసేసిర్రు ఇలా. ఇగో ఒక పచ్చ నిమ్మకాయ పచ్చ.
ఒక లెమన్ కూడా నిమ్మబద్ద.
ఎంతమంది తింటారు ఇవి? ఎంతమంది తింటారు?
ఆడ ఎంతమంది ఉన్నారు మేడం? ఆడ ఎంతమంది ఉన్నారు? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు,
గింత ఇంత కూడా గింత గింత తీసుకున్నా
ఎస్,
ఆరు.
కూడా రాదు.
అయ్యో మేడం, ఈ ఒక్క ఉన్న రెండు బజ్జీలకు ఆరు మంది.
ఏ అటు పెట్టేసేయి మళ్ళా.
అగో ఇంకోటి వస్తుంది.
ఏసేం తీసలేడు అన్న.
నువ్వేనా అన్న దీని ఓనర్?
వర్కర్లు.
వచ్చేటప్పుడు ఎట్లా ఇలా ఊరి మీదకి వెళ్ళి వస్తావా?
తింటూరు అందరు.
తయారై పొద్దుగాల నిలబడినా మరాడ
వంద రూపాయలకు మూడు ఇవి, ఆరు తీసుకున్నాం. ఇక వీళ్ళిద్దరేమో
మరి ఇప్పుడు నాకు లగేజ్ ఆడుందిగా మరి.
మిరపకాయ బజ్జీలు తింటారు.
తెస్తారు కాలేరా?
తిన్నాము, పోతున్నాము. టైం ఎంత అవుతుంది మంజు?
సెవెన్.
ఏడా చూపి ఫోన్లా. ఏడవుతుందా? ఏడు కొడుతుంది. ఇక పొద్దు మీకింది, మొత్తం చీకటి అయిపోయింది అన్నట్టు.
ముప్పై రూపాయలమ్మా, ముప్పై రూపాయలు.
ముప్పై రూపాయలా? ఇది మర్నాడు మీటింగ్కి వచ్చింది సింగరాయకొండల వీడియో.
ఉద్యోగం చేసినప్పుడు మీలాంటి కొంతమంది ఫ్రెండ్స్ నాకు చెప్పిన ఒక మాట గుర్తొచ్చింది. వాళ్ళు ఏం చెప్పారంటే, సైదులు ఒకటే ఆదాయం. ఈ మాటకి పరిపూర్ణమైనటువంటి అర్థం నాకు అప్పుడు అర్థం కాదు. ఈ బిజినెస్లోకి వచ్చినాక అర్థమైంది. అదేందనేది ఇప్పుడు ఒకసారి చెప్తాను, మీకు ఆల్రెడీ తెలిసి ఉండొచ్చు, జస్ట్ గుర్తు చేస్తున్నా. భిక్షగాడు ఎక్కువ రిస్క్లో ఉంటాడా, నెలకు పదివేలు సంపాదించే వ్యక్తి ఎక్కువ రిస్క్లో ఉంటాడా? పదివేల భిక్షగాడ? సార్ జీతం ఎక్కువ ఉంది కదా, ఈయన ఆయన జీతం జీరో కదా, ఈయననే రిస్క్లో ఉండాలి కదా, జీరో ఉన్న ఆయన ఎందుకు పదివేలు అయినా రిస్క్లోకి వచ్చిండు? ఎందుకంటే పదివేలు ఆయనకి ఇంటి రెంట్ ఉంటుంది, ఈఎంఐ ఉంటుంది, పాల బిల్లు ఉంటుంది, కరెంటు బిల్లు ఉంటుంది, బెల్లం ఉంటుంది. Yes or no? సరే, let us not compare with భిక్షగాడు. ఆయనతో కంపేర్ చేసుకోవాల్సిన అవసరం మనకి భగవంతుని దయ వల్ల కలగలేదు కాబట్టి అక్కడ కంపేర్ చేసుకోవద్దు. ఇప్పుడు చెప్పండి, పదివేలు సంపాదించే ఉద్యోగి ఎక్కువ రిస్క్లో ఉంటాడా, నెలకు లక్ష రూపాయలు సంపాదించే వ్యక్తి ఎక్కువ రిస్క్లో ఉంటాడా? ఏంది బాగా నాకు అర్థం కాదు. పదివేలు సంపాదించిన వాడు ఇరవై వేలు కావాలని పని చేస్తాడు కదా, జీతం పెరిగే కొద్ది రిస్క్ తగ్గాలి కదా. మరి మీరేంది లక్ష రూపాయలు రిస్క్లో ఉండంటారు? పదివేలు సంపాదిస్తానికి ఈఎంఐలు ఎట్లుంటాయి, ఎంత ఉంటాయి, దేని తగ్గట్టు ఉంటాయి? గట్టిగా మాట్లాడాలి. ముప్పై వేలు సంపాదిస్తానికి, యాభై వేలు సంపాదిస్తానికి, లక్ష రూపాయల వ్యక్తికి. ఇక్కడ దాకా మీ అందరూ తెలిసిందే. కొంచెం ఇప్పుడు నేను అడిగేది కొంచెం జాగ్రత్తగా విని ఆన్సర్ చెప్పండి. పదివేల రూపాయలు జీతం వచ్చే వ్యక్తికి ఒక ఆరు నెలలు వరుసగా జీతం రాకపోతే అప్పు ఎంత అవుతుంది? గట్టిగా.
అరవై వేలు,
లక్ష రూపాయలు జీతం వచ్చే వ్యక్తికి రెండు నెలలు జీతం రాకపోతే అప్పు ఎంత అవుతుంది?
ఆరు లక్షలు, రెండు లక్షలు.
నేను ఆరు నెలలు అనలే, రెండు నెలలే. ఓ ఇది రిస్క్. నా ఫ్రెండ్స్ చెప్పిన మాట ఇది. సైదులు యాభై వేలు వస్తుందిరా, నువ్వు తెలంగాణ మేనేజర్వే, ఏమన్నా అయితారా, ఏమన్నా అయితారా, ఏమన్నా ఏమన్నా అయితే అంటే నువ్వు చస్తే ముఖం మీద అంటే ఫీల్ అవుతాం కదా మనం, అట్లా అనొద్దు కాబట్టి ఏమన్నా అయితే నేను చావలే, నేను గట్టిగానే ఉన్నా, అన్ని పాటలు గట్టిగానే ఉన్నాయి, అన్ని బాగానే ఉన్నాయి, చేస్తాను రెడీగా ఉన్నా. I was thirty one years, ముప్పై ఒక్క సంవత్సరాలు ఉన్నా. కంపెనీ కూడా ఏం కాలే, బిజినెస్ కూడా ఏం కాలే, ఓ వ్యవసాయ మన హాస్పిటల్ బాగా నడిచినాయి లాక్డౌన్. ఇంకా నేను చేసిన పని తాలూకా రిజల్ట్ లాక్డౌన్ ఇంకా ఎక్కువ వచ్చింది.
అన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడే మా కంపెనీ ఓనర్ ఇంట్లో వండుకొని ఫ్యాన్ కింద ఉన్నప్పుడు సైదులు గానికి జాబ్ ఉంచడం అవసరం అంటవా అనుకున్నాడో ఏమో, ఒక్క సంతకం పెడితే పదిహేను వేలు పడిపోయింది నా జీతం. అంటే నా బతుకు మొత్తం ఏడ ఆధారపడి ఉంది ఇప్పుడు? ఇంకొకరి మైండ్లో ఆధారపడి ఉంది, ఆయన పెన్ను మీద డిపెండ్ అయింది. అవునా? ఒక్క సంతకం పెడితే యాభై పదిహేను వచ్చింది, ఇంకో సంతకం పెడితే పదిహేను నుంచి జీరోకి రాదా? ఒక్క వ్యక్తి జీతం జీరో అవుతుందంటే వాడు ఒక్క రోడ్డు మీద పడ్డట్ట, వాళ్ళు నమ్మిన కుటుంబం మొత్తం పడ్డట్టే. ఇది నా ఫ్రెండ్స్ నాకు పొలం పచ్చగా ఉన్నప్పుడు చెప్పింది, అప్పుడు అర్థం కాలే. ఇక్కడ ఎండిపోయినాక మొత్తం అర్థమైంది. మంతెన సత్యనారాయణ మంచి మంచి జోలు చెప్తాడు టీవీలో, వినబుద్ధి అయితే అదే మచ్చా. కొత్తిమీర తిను, కొత్తిమీర జ్యూస్ దాగు, పుదీనా జ్యూస్ దాగు, గంటకో గ్లాస్ నీళ్ళు తాగు. ఖమ్మం రామచంద్రారెడ్డి, వీరమాచినేని రామకృష్ణ, మంతెన సత్యనారాయణ మంచి మంచి విషయాలు చెప్తాడు. మనకు అప్పుడు ఆ ఛానల్ యమబోరు కొడుతుంది. Sridevi drama company, Jabardasth, Anasuya, Rashmi, cricket, serials, మొగల్ రేకులు, ఇనుప రేకులు ఇవి బాగా చూస్తాం, రైట్? మన కర్మగాలి గుండెకో తూటు పడ్డదనుకో, అప్పుడు సీరియల్ అన్నీ కొట్టుకపోతాయి మంచనం. ఇంకా గూగుల్లో కొడతారు what to do if my గుండెకు తూటు పడితే. నీ దగ్గర ప్రాబ్లం లేనప్పుడే చెప్పిండు ఫ్యూచర్లో వస్తే ఇట్లా ఉండు తమ్మి అని. అప్పుడు మనకు ఆనదు. నాకు అప్పులు ఏం కానప్పుడే చెప్పారు నా ఫ్రెండ్స్, జాగ్రత్తరా, ఇంకో ఆదాయం ఉండాలి. నువ్వు నేను పర్మనెంట్ కాదు భూమి మీద, ఎప్పుడు ఎవరు వెళ్ళిపోయేది తెలియదు. వెళ్ళిపోయే ముందర కుటుంబానికి ఫైనాన్షియల్గా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఈ మాట నాకు అప్పుడు చెప్తే నాకేమవుతారా, చూడు నేను ఎట్లున్నాను, మన మన ఫీలింగ్ ఇది, అనం కానీ మన ఫీలింగ్ ఇది. మెడికల్ జాబుల డౌన్ ఫాల్ ఎందుకు అవుతుంది? రియల్ ఎస్టేట్ అంటే పడిపోతుంది, సాఫ్ట్వేర్ అంటే పడిపోతుంది, హోటల్ ఫీల్డ్ అంటే పడిపోతుంది, బట్టల వ్యాపారం అంటే లాస్ వస్తుంది. ఎంతమంది మంత్ర సత్తాలు తెచ్చినా చెప్పినా జనాలు అడవని తిండి తినక మానరు. అడవని తిండి తింటే రోగాలు రాక మానాయి, రోగాలు వస్తే దవాఖాన రాక మానరు, దవాఖానకు వస్తే డాక్టర్ రాయక మానరు, రాస్తే కొనేది నా దగ్గరనే. అంటే నాది ఎవర్ గ్రీన్ అనుకున్న దవడమికి నాలుగు దప్పరిచ్చి మూతిపాలు మొత్తం రాలగొట్టినాక అప్పుడు అర్థమైంది నాది కూడా ఎవర్ గ్రీన్ ఏం కాదు.
మీటింగ్ ఇప్పుడే అయిపోయింది, అందరం కలిసి బయటకు వెళ్ళినాము. సింగరాయకొండలో ఫంక్షన్ హాల్ ఇది.
గంజివారి కళ్యాణ మండపం. అడుగుదాం అడుగుదాం, ఈయనే ఉందంట.
వీడియోలు మాత్రం తీస్తారు, సంవత్సరానికి ఒకటి పెడతారు.
మీటింగ్ చేసుకొని సింగరాయకొండ దుకాణంకి వచ్చినాం అన్నట్టు అందరము చూపిద్దాం ఒక బారని. ఐడీలు రెండు అయినాయి అన్నట్టు ఇప్పుడు ఇవాళ తీసుకు కొత్తగా దుకాణం సింగరాయకొండ దుకాణం ఇక్కడ ఉంది చూడండి.
వెస్టేజీ.
ఇదేంట్రీ ఈరోజు మీటింగ్ అయింది కాబట్టి చాలా మంది జనాలు. సింగరాయకొండ గుంటూరు నుంచి వచ్చింది మేడం.
ఇదిగోండి సింగరాయకొండ బస్ స్టాండ్, సింగరాయకొండ ఇక్కడికి వచ్చినాం. కావలి బస్ వెళ్తుంది, పోతుంది పోతుంది పోతుంది. ఇదిగోండి. ఇక్కడ గిడ అన్నం తింటున్నాం సింగరాయకొండల.
భోజనం మూడు, ఇప్పుడు నాలుగు నాలుగురం ఉన్నాం కదా, మూడు ఇవ్వండి ప్రస్తుతానికి.
తొంభై రూపాయలంట.
నలుగురు మంది.
ఏదో కొంచెము అంతల్లా తినం కదా ఎక్కువ. అర్థమైందా అమ్మా? నలుగు నలుగురం ఉన్నాము, ముగ్గురికే ఇచ్చేసేయి టిఫిన్.
అర్థమైంది. తినలే.
టైం దాటిపోయింది కదా, తినలేమని.
నాలుగున్నర అవుతుంది.
ప్లేట్ భోజనం తీసుకోండి, ఎనభై రూపాయలు. శుద్ధంగా తినండి నలుగురు. ప్లేట్ భోజనం అంటే ఒక మనిషి మీకు సరిపోద్ది ప్లేట్ భోజనం.
సరే.
అది
మూడు ప్లేట్, ఒక ప్లేట్ తిన్నాక చాలా పోతే ఇంకోటి తీసుకోండి అని చెప్పి.
మూడు ఎక్స్ట్రా ఏమి ఉండదు. మూడు ప్లేట్లు అడుగుతుంది ఆ మేడం.
చాలా అర్థం కాదు.
అది కూడా వేడి వేడిగా ఇప్పుడు చాలు.
అన్నం కూడా వేడి వేడిగా ఉంది కదా. అట్లా చాలు.
ప్లేట్ భోజనం అది ప్లేట్కి అది ప్లేట్ భోజనం.
చాలు చాలు.
అది తినలేరు ఒక్కొక్క మనిషి.
ఇదేంది పుంటికూర తొక్కు.
అంత ఏడ తింటావమ్మా?
అమ్మమ్మ ఉడుకుడుకు పెడుతున్నావా?
తినిపి నాన్న కొంచెం
ఆ.
వేడిగా ఉంది. గోంగూర వచ్చింది. గోంగూర ఫేవరెట్ కదా మనకు.
తినండి అది. అది కావాలంటే కొద్దిగా పెట్టేసుకోండి.
నాకు ఇష్టమే ప వీటికి వస్తే ఇదే కర్మ అంట.
ఇది ఏం తక్కువ లావణ్య మేడం?
ఎవరింటికన్నా పోతే నాకు ఏం పెట్టరు,
ఇది ఏం తక్కువ?
గోంగూర పచ్చడి.
పచ్చళ్ళు పెట్టరు.
గిరి గిరి గిరి.
అది సొ సొరకాయ అనుకుంటా.
ఆ?
దొండకాయ నిన్న ఏమేమి వేసినా
పుంటికూర తొక్కు.
ఇంకేలేమన్నా ఇది ఇది కూడా బాగుంది.
ఆకు పెద్దగా అయింది.
ఎండలు ఈ పచ్చడి ఏదైనా రాలేకపోయాను.
అరటాకు భోజనం సింగరాయకొండల.
టమాటా అను సొరకాయ ఝాన్సీ, టమాటా సొరకాయ.
వచ్చినా ఇంటికి?
ఇప్పుడు సింగరాయకొండకు వచ్చినాము. రైలు ఎక్కుతాం అన్నట్టు. జనరల్ రైలు ఎనిమిదిన్నరకు ఉందంట. సింగరాయకొండ రైలు స్టేషన్ ఇది, చూస్తున్నారు కదా. ఇంకో తిరిగి మేము నలుగురం పోతున్నాం సింగరాయకొండ రైలు స్టేషను. అక్కడ ఆగుతాయి రైళ్ళు, ఇక్కడ ఆగుతాయి. ఇంకా పోతున్నాం. పొద్దుగల ఏడో ఎనిమిదో అవుతుంది, ఆహా ఐదు ఆరు అవుతుంది అనుకుంటున్నా పొద్దుగల దిగేసరికల్లా సికింద్రాబాద్లో. ఇదిగోండి మీకు బోర్డు. అంటే షాయి తాగినాం, పది రూపాయలకు ఒకటంట. ఇది మా మేడంకి పార్సల్ కొంట పోతున్నాం. జర నీరసంగా ఉందన్నమాట. ఇక చలి సురువు అయింది, అందుకే స్వెటర్లు వేసినాం. ఇప్పుడు ఎనిమిది గంటలకు ఉంది కదా లావణ్య మేడం ట్రైన్. ఇందాక చూపించిన కదా సింగరాయకొండ, ఇక్కడ బయట నుంచి చూపిస్తున్నాం. చాయ్ తాగుదామని వచ్చినాం అట్నే. టైం అయితే అవుతుంది ఝాన్సీ, టైం చూపి, టైం చూపి. అగో
ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళలేదని చూడడానికి వచ్చారా? సరే, ఆవిడ నేను ఇచ్చి పంపించిన పైసలు ఏమున్నాయి అక్కడ కొనుక్కోవడానికి? మా నాన్న నాకన్నా ముందు.
సాయి తాగినాం, సాగుంట తాగినాం, మేము మురుకులు వేసుకున్నాం చెప్పేసి
కావాలి సార్, తీసుకోండి.
ఇగో మమ్మీ డాడీ వచ్చిర్రు, ఝాన్సీ వాళ్ళ మమ్మీ డాడీ పక్కనే అనమాట. అరిసెలు తెచ్చింది, మురుకులు తెచ్చింది, పొద్దుగల చేసిందంట. అగో మూటలు ఇప్పుతుంది, మూటలు ఇప్పుతుంది పాపం. ఇగో మురుకులు, ఇగో మురుకులు
తిను తిని టేస్ట్ బాగుంది చెప్పు.
అప్పలు కాదా అరిసెలు, అరిసెలు. ఇగో ఇదిగోండ్రి అరిసెలు తీసుకో.
నేను అరిసె తినను,
ఎందుకు?
నాకు ఇష్టం లేదు.
మీరు బాగా చేస్తారు కాబట్టి తినరు. చేస్తారా మీరు?
తిన్నాక.
నాకు అరిసెలు అంటే చాలా ఇష్టం, అందుకే తింటున్నారు కూడా చెప్తున్నా. ఎన్ని చెప్తుంది కానీ పేరు చూపిస్తలేదు అనుకునేటోళ్ళకు ఒక పారు పేరు కూడా చూపిస్తున్నా. ఇది చెల్రపల్లి రైలు స్టేషన్. నాలుగున్నర అయ్యింది ఇది దిగేసరికల్లా. రైలు అయితే మస్తు రుంజి మీద వచ్చింది. మళ్ళీ ఇడికేంచి సికింద్రాబాద్ బస్ ఎక్కిన అన్నట్టు. ఇంటికి వచ్చేసరికల్లా పొద్దుగల ఎనిమిది అయ్యింది. చెల్రపల్లి రైలు స్టేషన్ అయితే సూపర్ ఉంది, అద్దాలతోనే ఉంది మొత్తము. లోపల డెకరేషన్ కూడా మంచిగా అనిపిస్తుంది చూస్తుంటే. పొద్దుగల నాలుగున్నర అయినా కూడా మస్తు మంది జనాలు ఉన్నారు ఇక్కడ. వచ్చేటోళ్ళు వస్తూనే ఉంటారు, పోయేటోళ్ళు పోతూనే ఉన్నారు. ఇవాళకి వీడియో ఇంతే, మళ్ళొకసారి కలుస్తా. దోస్తులందరికీ బాయ్.